మే 21, 1937, 411వ భాషణం. బ్రాహ్మణ వివాహాల గూర్చి శ్రీ భగవాన్ అన్నారు. అందులో కాశీయాత్ర వరుణ్ణి విరాగిగా చిత్రిస్తుంది. గృహస్థాశ్రమానికి అట్టివాడే తగినవాడని వానికి కన్యనీయుట. విరాగియే సద్గృహస్థుడుగా ఉండ అర్హుడని తాత్పర్యం.
హరి ఓం. నిజమైన విరాగియే సరి అయిన గృహస్థు. నిజమైన విరాగియే సరి అయిన గృహస్థు. భగవాన్ ఆయన స్మరణ చేసుకుంటూ, అయ్యా, బ్రాహ్మణ వివాహాల గురించి చర్చ జరిగింది. దానికి సంబంధించి భగవాన్ అన్నారు, చూడు నాయన, అందులో కాశీయాత్ర వరుణ్ణి విరాగిగా చిత్రిస్తుంది. గృహస్థాశ్రమానికి అట్టివాడే తగిన వాడని వాడికి కన్యనీయుట. విరాగియే సద్గృహస్థుడుగా ఉన్న నరుహుడని తాత్పర్యం. ఇది చాలా సింపుల్ చెప్తాను ఒక రెండు విషయాల్లో. పూర్వకాలములో మన పెద్దలు 5 రోజులు పెళ్ళిళ్ళని, 10 రోజులని, 11 రోజులని పెళ్ళిళ్ళు చేసేవారు. చాలా ఆ సిస్టమ్స్ అలా ఉండేవి. ఆ వివాహాల యొక్క సంప్రదాయం ఏ రోజుకి ఏం చేయాలని తెలిసిన పెద్దలు దగ్గరుండి చేసేవాళ్ళు గ్రామాల్లో. ఈరోజు వసంతాలు, ఈరోజు ఊరేగింపు, ఈరోజు ధాన్యాలు పోయుట. అంతెందుకు, ఒక 50-60 సంవత్సరాల క్రితం కూడా ఇలాంటి వివాహ వ్యవస్థలు జరిగేటివి. ఒక 5-6 రోజులు అరివేనితో పచ్చగా ఆ పెళ్ళిళ్ళు, పందిర్లు చక్కగా పల్లె పట్టణం తేడాలు లేకుండా పెళ్ళిళ్ళు చేసేవాడు. ఇక్కడ భగవాన్ అలాంటి వివాహాన్ని గురించి చెప్తున్నారు. అందులో బ్రాహ్మణులు వాళ్ళు విషయ పరిజ్ఞానం తెలిసే ఉంటారు కాబట్టి ఈ వివాహాలు ఒక సంప్రదాయ పద్ధతిలో ఖచ్చితంగా వాళ్ళు చేసేదానికి ప్రాముఖ్యతనిచ్చేవాళ్ళు. దానిలో ఆ వివాహ సందర్భాలలో ఒకరోజు ఆ వరుడు అంటే పెళ్లి కొడుకు గొడుగు, చెప్పులు అవన్నీ బామర్ది అంటే ఆ పెళ్లి కూతురు యొక్క తమ్ముడు అన్న అవి తీసుకుపోయి ఇస్తాడు ఆ అబ్బాయి, పెళ్లి కొడుకు ఇవ్వాలి. అంటే ఆయన ఎందుకు ఇవ్వాలి అని అంటే ఆ వరుడు కాశీయాత్ర చేయాలి మొట్టమొదట.
అంటే హిందూ పెళ్ళిళ్ళ వ్యవస్థల్లో ముందు కాలాల్లో ఎలా ఉండేదంటే, బ్రహ్మచారిగా భారతదేశమంతా తిరిగి కాశీకి వెళ్ళి వచ్చిన తరువాతే పెళ్లి చేసుకునేవాడు. మొట్టమొదట వైరాగ్యాన్ని చవి చూస్తే విరాగి అయి ఉన్నటువంటి వాడే గృహస్థ జీవనాన్ని సక్రమంగా నిర్వహించగలడు. ఇప్పుడు పూర్తి వ్యతిరేకమైంది. అంటే వైరాగ్యం ఉన్నటువంటి వాడే గృహస్థ జీవనాన్ని చాలా అద్భుతంగా తీర్చిదిద్దగలడు. ఆ వైరాగ్య భావన లేనివాడు ఆ గృహస్థ జీవనాన్ని, ఆ ఆశ్రమ ధర్మాన్ని ఖచ్చితంగా పాటించలేడు. గృహస్థ జీవనం ఒక ఆశ్రమం, గృహస్థ ఆశ్రమం. అలాంటి ప్రాముఖ్యత కలిగిన దానికి విరాగి అయి అన్నటువంటి జ్ఞానము కలిగి ఉండాలి. ఇక్కడ సందేహం వస్తుంది మనకు, విరాగి అయిన వాడు సంసారం ఎలా చేస్తాడని. ఆ విరాగత్వము కాదు, సంసారం, పిల్లలు, ఏదో పెద్దలు నిర్ణయించిన మేరకు మనం చేస్తాం. అందరము పరమాత్మని యొక్క సన్నిధిలో కలిసిపోవలసిన వారిమే అనే వైరాగ్య భావన కలిగి సంసారం చేయుట. అందుకని శ్రీరామకృష్ణులు గృహస్థులమైన మాకు మీరు ఎలాంటి సందేశం ఇస్తారు స్వామి, మేము ఎలా కడతేరాలి, మేము ఇంతేనా అని వారిని అడిగినప్పుడు వారు దయార్థ హృదయులై, చూడు నాన్న, గృహస్థులు కూడా తరించడానికి చాలా మార్గాలు ఉన్నాయి. మీరు మీ సాంసారికమైనటువంటి కర్తవ్యాలు నిర్వహించుకోండి. అలాంటి సందర్భాల్లో ఒక చేతితో భగవంతుణ్ణి, మరొక చేతితో సంసార కార్యకలాపాలను పట్టుకోండి. అవకాశం దొరికినప్పుడు రెండు చేతులతో భగవంతుణ్ణి పట్టుకోండి, తప్పక తరిస్తారు. రెండవది, పనసపండు తొనలు ఒలిచేటువంటి వ్యక్తి ఆ చేతికి నూనె రాసుకుని ఆ పనస పండు యొక్క తొనలు తీస్తాడు. ఆ వ్యక్తికి ఆ పనస పండుకున్నటువంటి జిగురు అంటుకోదు. అలా వైరాగ్య భావన కలిగిన తరువాత సంసారంలో ఉండండి, ఇబ్బంది లేదు. ఆ సంసారం అన్నటువంటి జిగురు ఆ వ్యక్తిని అంటుకోదు సుమా. అలా వ్యవహరించాలి. ఇంకొక రకంగా కూడా చెప్తారు ఆయన, అయ్యా నీళ్ళల్లో పడవ ఉండొచ్చేమో కానీ పడవలోకి నీళ్లు రాకూడదు.
అలా సంసారం అన్నటువంటి సముద్రములో నీ యొక్క భగవంతుని యొక్క భక్తి అన్నటువంటి పడవ ఉండొచ్చు, ఇబ్బంది లేదు. అయితే ఇదిగో కామక్రోధ లోభాల లాంటి రంధ్రాలు ఆ పడవకి పడరాదు. ఇలా గృహస్థ జీవనానికి మహాత్ములు ఎన్నో రకాలైనటువంటి మార్గాలు వాళ్ళు చెప్పారు మనకు. దాన్ని అనుసరిస్తే గృహస్థ ధర్మం కూడా మోక్ష సాధనకు అనుకూలమైనదే అని నిర్ణయించారు. అలా రమణులు కూడా ఆ విషయం చెబుతూ ఇక్కడ వివాహ వ్యవస్థలలో కూడా వైరాగ్య భావాన్ని సంతరించుకున్నటువంటి వ్యక్తి ఆ గృహస్థ జీవనాన్ని చాలా పరిపూర్ణ స్థితికి తీసుకురాగలడు. ఎందుకంటే అతనికి వైరాగ్య భావన ఉంటుంది. తల్లి తండ్రి పాత్ర ఎంత, భార్య పాత్ర ఏమిటి, పిల్లలంటే ఎవరు, ఇలాంటి విషయాలన్నీ తెలిసే ఉంటాయి. మీరు చూస్తున్నారు నేటి పేపర్లలో, న్యూస్ పేపర్లు నిన్ననే మొన్న చూశాం. ఇద్దరు కొడుకులు ఒక తల్లికి, ఒక పిచ్చాటూరు మండలంలో నిన్న వేశారు పేపర్లో, చూడండి. ఆ పెద్ద కొడుకు బాగా చూసుకుంటున్నాడు కాబట్టి ఆ తల్లి విధవరాలైంది, భర్తను పోగొట్టుకునింది, 70 సంవత్సరాల వయసు, ఎవరు చూసేవాళ్ళు? పెద్ద కొడుకు దగ్గరే ఉంది. ఆమెకు 1 ఎకరా పొలం ఉంది. ఆ ఎకరా పొలం కొడుకు బాగా చూసుకుంటున్నాడు కాబట్టి పెద్ద కొడుక్కి రాసి ఇచ్చేసింది. దాని కక్ష కట్టుకున్నటువంటి చిన్న కొడుకు పెద్ద కొడుకు లేని సమయంలో వెళ్ళి ఆ తల్లిని చంపేశాడు. ఇది పేపర్లలో సజావు వినిపిస్తున్నాయి. మనం మానవులమేనా? తల్లికి ఆ విధంగా విలువ కట్టగలమా? నువ్వు చూడందే అసలు తప్పైతే చంపడం ఇంకా చెప్పలేనంత నేరం. మానవ మృగాలుగా తయారయ్యాం. మృగాల కంటే ఏ కోశాన్ని గొప్పవాడివయ్యా కదా. అందుకని పెద్దలు ఇలాంటి వివాహ వ్యవస్థలలో కూడా ఆచితూచి ఇలాంటి సంస్కారయుతమైనటువంటి భావాలు, పద్ధతులు పెట్టారు. ఆ పద్ధతులు ఏదో తూతూ మంత్రంగా జరపాల్సినటివి కావు, అవి అంతరార్థాలు గ్రహించి ఉండవలసినటువంటివి. అందుకని ఆ వరుడు వైరాగ్య భావన కలిగి ఉన్నటువంటి వాడు పెళ్లి చేసుకుంటే తర్వాత బ్రహ్మాండమైనటువంటి జ్ఞానిగా కలిగిన గృహస్థుడుగా మారతాడు. అందుకని ఆ చెప్పులు, ఆ గొడుగు కాబోయే బావగారికి ఇచ్చి, నీవు కాశీయాత్ర సుఖంగా చేసుకుని బావగారు అని చెప్పి ఆ యొక్క కాళ్ళు కడిగి కన్యాదానం చేస్తారు. అలా ఉంటుందయ్యా. అలా గృహస్థ ధర్మాన్ని గురించి చెప్పి రమణ మహర్షి కూడా నిజమైన విరాగియే సరైనటువంటి గృహస్థుడిగా ఉండగలడు, కానీ నిజమైన వైరాగ్యము లేనివాడు గృహస్థుడుగా కూడా మనలేడు అని మనందరికీ సెలవిచ్చాడు.